హాయ్ అండి, నా ప్రాణం నీవే కథ పంతొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అసలే తాగి ఉన్న వెట్రిమారన్ గారిని అన్న చేసిన అవమానం అతన్ని ఇంకా రాక్షసుడిలా మారేలా చేసింది. కోపంతో బుసలు కొడుతూ అప్పటికే తన కోసం స్పెషల్గా ఏర్పాటు చేసుకున్న తన బంగ్లాకు చేరుకుని ఇంకా తప్పతాగి అన్నను, అతని కుటుంబాన్ని, తనను మెడపట్టి బయటకు గెంటేసిన బాలన్ని ఎలా అయినా కడముట్టించాలన్న పంతంతో రగిలిపోతూ రెండు రోజులు ఒళ్ళు తెలియకుండా అలానే తాగుతూ ఉన్నాడు. ఇటు వెట్రిమారన్ గారిని బయటకు గెంటేసిన బాలన్ గారు లోపలికి వెళ్ళేసరికి సెల్వరాఘవన్ గారు తన తల్లిదండ్రుల మరణానికి, చెల్లి మరణానికి కారణమైన రాక్షసుల్లాంటి తమ్ముడిని ఎలా అయినా శిక్ష పడేలా చేయాలని నిర్ణయించుకుని అప్పటికే అతనికి వ్యతిరేకంగా కలెక్ట్ చేసిన సాక్ష్యాధారాలన్నీ సేఫ్గా ఒక చోట దాచిపెట్టి వచ్చి తమ్ముడి నిజస్వరూపం చూసిన భార్యను ఓదారుస్తూ ఉన్నారు. వాళ్ళని అలా చూసిన బాలన్ గారు కూడా ఆ ఇద్దరికీ ధైర్యం చెప్పి ముందే పోలీసులకు ఈ విషయం ఇన్ఫార్మ్ చేయడం మంచిది సార్ అని సలహా ఇవ్వడంతో సెల్వరాఘవన్ గారికి తమ్ముడి నుండి ప్రాణభయం ఉంది కాబట్టి అదే మంచిదని భావించి తనకి అత్యంత సన్నిహితుడైన మనోహర్ గారికి పర్సనల్గా కలిసి విషయం వివరించాడు. విషయం తెలుసుకున్న మనోహర్ గారు అంతా నేను చూసుకుంటాను, కానీ సాక్ష్యాధారాలు జాగ్రత్తగా ఉంచమని చెప్పి సెక్యూరిటీని కూడా మరింత కట్టుదిట్టం చేయాలని సలహా ఇచ్చారు. ఆయన సలహా మేరకు బాలన్ గారు కూడా సెక్యూరిటీ డబుల్ చేసి తెలియని మనిషిని కనీసం కాంపౌండ్ గేటు కూడా దాటనివ్వకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఒకవైపు మనోహర్ గారు లీగల్గా వెట్రిమారన్ గారి మీద యాక్షన్ తీసుకోవడం కోసం పావులు కదుపుతూ ఉంటే, మరోవైపు అన్న కుటుంబం మొత్తానికి చావు ముహూర్తం సిద్ధం చేసి రెడీగా పెట్టాడు వెట్రిమారన్ గారు. ఆయన ప్లాన్ ప్రకారం చెన్నైలో ఏదో వేడుక కోసం సెల్వరాఘవన్ గారు ఫ్యామిలీతో సహా సెక్యూరిటీ ఆధ్వర్యంలో బయలుదేరారు. కానీ దారిలో వెట్రిమారన్ గారి ప్లానింగ్ ప్రకారం బాంబ్ బ్లాస్ట్ అయ్యి సెల్వరాఘవన్ గారి ముందున్న కారు తప్ప వెనుకనున్న రెండు కార్లు బ్లాస్ట్ అవ్వడంతో సెల్వరాఘవన్ గారికి అప్పటికే విషయం అర్థమైంది. ఇక ఆ రాక్షసుడి బారి నుండి తప్పించుకోలేమన్న భయంతో కనీసం తన బిడ్డనైనా కాపాడుకోవాలి అన్న ఆశతో తమని ఆ రాక్షసుడి నుండి కాపాడాలి అని ప్రయత్నిస్తున్న బాలన్ గారికి అతుల్యను అప్పగించి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోమని అప్పటికే తమని సమీపిస్తున్న తమ్ముడిని చూసి బలవంతంగా అతన్ని అక్కడి నుంచి ముందుకు పంపించారు. కానీ లాభం లేకుండా పోయింది. వెట్రిమారన్ గారి చేతుల్లో తల్లిదండ్రులు మాత్రమే కాదు, తనని కాపాడాలని చూసిన సెక్యూరిటీ చీఫ్ బాలన్ గారిని కూడా తన కళ్ళ ముందే అతి కిరాతకంగా చంపేసిన బాబాయిని చూసి అక్కడే స్పృహ తప్పి పడిపోయింది అతుల్య. తీరా అతుల్య కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో ఉండడంతో కంగారుగా అమ్మా అప్పా అంటూ ఏడుస్తూ అప్పటికే అన్నకు యాక్సిడెంట్ అయిందని తెలుసుకుని అక్కడికి భార్యతో సహా చేరుకున్న వెట్రివేల్ గారు అన్న కూతురి దగ్గరకు వెళ్ళి ఏమైందమ్మా అని అడుగుతుండగా అప్పటికి అక్కడికి చేరుకున్న వెట్రిమారన్ గారు, అన్నా ఫార్మాలిటీస్ కంప్లీట్ అయ్యాయి, సీఐ ఏదో మాట్లాడాలట, నిన్నొకసారి రమ్మంటున్నారు అని అనడంతో ఆయన అతుల్యను భార్య వల్లి గారికి అప్పగించి ఆయన బయటకు వెళ్లారు.
ఇంతలో వల్లి గారికి ఫోన్ రావడంతో కాస్త పక్కకి వెళ్ళగానే వెట్రిమారన్ కోపంగా తనని చూసి భయంతో ఏడుస్తున్న అతుల్యను గొంతు పట్టుకుని, నువ్వు చూసిన నిజాన్ని బయట పెట్టాలని చూస్తే నీకంటూ మిగిలిన చిత్తప్ప చిత్తిని కూడా మీ అమ్మ అప్పాల దగ్గరికే పంపించేస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. పాపం అప్పటి నుండి భయంతో మాటలు వచ్చిన మూగదైపోయింది అతుల్య. వల్లిగారు తనని ఎంత బాగా చూసుకుంటున్నా తల్లితో ఉన్నట్టు ఫ్రీగా ఉంటే ఎక్కడ తన మనసులో దాస్తున్న నిజాలు బయటపడిపోతాయోనన్న భయంతో అసలు నోరు విప్పి ఆమెతో మాట్లాడేదే కాదు. అన్న చనిపోవడంతో అన్న trust, hospitals, orphanages, old age home బాధ్యతలన్నీ వెట్రివేల్ గారి మీదనే పడ్డాయి. ఇక దాంతో ఆ ఆస్తంతటికి ఏకైక వారసురాలైన అతుల్యకు లీగల్ గార్డియన్గా మారిన అతుల్య విషయంలో ఎక్కువ స్ట్రిక్ట్గా ఉండడం మొదలుపెట్టారు. అప్పటి నుండి అతుల్య మరింత స్తబ్దుగా మారిపోయింది. నిజానికి వెట్రిమారన్ గారి నుంచి అన్ని నిజాలు వెట్రివేల్ గారికి తెలుసు. తనకి తమ్ముడి గురించి నిజాలు తెలియగానే వెట్రివేల్ గారితో షేర్ చేసుకున్నారు సెల్వరాఘవన్ గారు. కానీ ఆయన ఏం తెలియనట్టు ఉండడానికి కారణం మిగులున్న అతుల్య ప్రాణాన్నైనా కాపాడాలి అన్న ఉద్దేశంతో మౌనంగా ఉండిపోయారు. పైగా వెట్రిమారన్ గారికి వ్యతిరేకంగా సేకరించిన సాక్ష్యాధారాలన్నీ సెల్వరాఘవన్ గారు ఎక్కడ దాచిపెట్టారో ఎంత వెతికినా దొరక్కపోవడంతో అన్నీ తెలిసినా మౌనంగా ఉండడం తప్ప ఇక ఆయనేం చేయలేకపోయారు. వెట్రిమారన్ గారు అతుల్యను ప్రాణాలతో వదిలేయడానికి కారణం సెల్వరాఘవన్ గారు ఇలాంటిదేదో జరుగుతుందని ముందే ఊహించి తెలివిగా ఆస్తంతా అతుల్య పేరు మీద రాసి తను మేజర్ అయినా సరే తన మనసుకి నచ్చిన వాణ్ణి పెళ్లాడే వరకు, లేదా ఆమె అంతటా ఆమె ఆస్తికి దానికి సంబంధించిన బాధ్యతలను తనే హ్యాండిల్ చేసే వరకు తనకి గార్డియన్గా వెట్రివేల్ గారిని నియమించి ఆమె ప్రాణాలకు ఎలాంటి హాని కలిగినా దానికి కారణం తన తమ్ముడైన వెట్రిమారన్ గారేనని డైరెక్ట్గా మెన్షన్ చేశారు తెలివిగా. దానితో వెట్రిమారన్ గారు అతుల్య ఎలాగో ఆమె మనసులో తను కలిగించిన భయం వల్ల తనంతట తానుగా ఆ ఆస్తికి సంబంధించిన బాధ్యతలు ఏది చేపట్టదన్న నమ్మకంతో అతుల్య పెళ్ళయ్యే వరకు వెయిట్ చేయాలి అని నిర్ణయించుకున్నారు. అందుకే పిల్లలు కలిగే ఛాన్స్ లేని వెట్రివేల్ గారిని కూడా ప్రాణాలతో వదిలేశారు. ఆ తరువాత అతుల్య ఎలాగో ధైర్యం చేసి అనుకోకుండా ఒకరోజు వల్లి గారితో కలిసి గుడికి వెళ్ళినప్పుడు, అక్కడ దగ్గరలో పార్కులో కూర్చున్నప్పుడు తనని అనుకోకుండా జాగింగ్కి వచ్చి కలిసిన మనోహర్ గారు పోలీసని తెలియగానే విషయం అంతా ఆయనకి వివరించి వెట్రివేల్ గారిని వల్లి గారిని సేవ్ చేయమని చాలా ఏడ్చింది అతుల్య. అప్పటికి అతుల్యకు తెలియని విషయం ఏమిటంటే మనోహర్ గారు తన తండ్రి సెల్వరాఘవన్ గారు స్నేహితులు అని. ఆయన కూడా అతుల్యకి అవేమీ చెప్పకుండా అంతా నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకమ్మా అని ధైర్యం చెప్పడంతో కొంతలో కొంత ధైర్యంగా ఉండేది అతుల్య.
కానీ కొద్ది రోజులకే మనోహర్ గారి మరణ వార్త టీవీలో చూసేసరికి అతుల్య పూర్తిగా బెదిరిపోవడమే కాదు, తన స్వార్థం వల్లే ఒక నిండు ప్రాణం పోయిందన్న గిల్టీ ఫీలింగ్తో అప్పటి నుండి కనీసం ఎవరితో మాట్లాడేది కూడా కాదు. అందుకే అప్పటి నుంచి తను ఆ విషయం ఇంకెవరితోనూ చెప్పే ధైర్యం చేయలేదు. చెప్పి మరొక ప్రాణాన్ని బలి చేయడానికి ఇష్టపడలేదు. ముఖ్యంగా వెట్రిమారన్ గారిని, అతని క్రూరత్వాన్ని తలుచుకుని ధైర్యంగా స్ట్రాంగ్గా ఉండే అతుల్య పిరికిదానిలా చాలా వీక్ అయిపోయింది. ఆమె ఉన్న బలహీన స్థితికి పాపం వెట్రివేలు గారు అతుల్యను తీర్చిదిద్దే బాధ్యత తన అన్న తన మీద పెట్టడంతో అతుల్య అన్నిటిలో ముందుండాలని ఆయన అతుల్య విషయంలో చాలా యాక్టివ్గా అన్నీ నేర్పిస్తూ ఉండేవారు. కానీ అప్పటికే పూర్తిగా భయంతో గూడుకట్టకపోయిన అతుల్య మనసు తనని అవన్నీ నేర్చుకోమని వెట్రివేల్ గారు ఫోర్స్ చేస్తున్నట్టు ఫీల్ అయ్యి ఆయనంటే భయం పెట్టేసుకుంది అతుల్య. అప్పటి నుండి ఒక్క చదువులో తప్ప వేటి మీద ఇంట్రెస్ట్ చూపించేది కాదు. అది వెట్రివేల్ గారిని చాలా బాధించేది. కానీ వీళ్ళకి తెలియకుండానే అతుల్య గురించి ప్రతిదీ తెలుసుకున్న వెట్రిమారన్ గారు మాత్రం చాలా సంబరపడిపోయారు. క్రమేణా అతుల్య తన మనసులో గూడుగట్టుకుపోయిన భయాల వల్ల, అప్పటికే తన చుట్టూ నిరంతరం వలయంలో ఉండే సెక్యూరిటీ వల్ల ఎవ్వరితోనూ నోరు విప్పి మాట్లాడేది కాదు. అతుల్య తన మనసులో ఉన్న భయాలతో సంబంధం లేకుండా మనస్ఫూర్తిగా ఒకరిని ఓన్ చేసుకుంది అంటే ఆ మనిషి ముందుగా అవంతి గారు, అయితే రెండో మనిషి శక్తి అని చెప్పాలి. ఒకరికి తన తల్లి స్థానాన్ని ఇస్తే మరొకరికి గుండెల్లో గుడి కట్టేసింది అతుల్య. శక్తి అతుల్యను రెండోసారి చూసేటప్పటికీ కూడా అతుల్య ఎవరనేది తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి అనుకోలేదు. కానీ అనుకోకుండా మురళీధర్ గారు అప్పగించిన కేస్ డీటెయిల్స్ చూడడం, తన ప్రాణసఖి ఎవరనేది తెలుసుకోవడం ఒకేసారి జరిగాయి. అప్పుడే ఎందుకో శక్తికి కూడా వెట్రివేల్ గారి మీద డౌట్ వచ్చి ఆయన మీద నిఘా పెడితే ఒక్కొక్క విషయం ఒకదాని వెంట మరొకటి బయటపడడంతో ఏం చెయ్యాలన్న ఆలోచనలో పడ్డాడు శక్తి. అసలు నేరస్తుడు ఎవరో తెలియడం, అతని చేతుల్లోని అతుల్య తల్లిదండ్రులే కాదు తన తండ్రి కూడా ప్రాణాలు పోగొట్టుకున్నాడని తెలియగానే శక్తి కోపంలో వెట్రిమారన్ గారి ప్రాణాలు గాల్లో కలిపేయడానికి ప్రణాళికలు అన్నీ సిద్ధం చేశాడు. కానీ అంతలోనే శక్తి గురించి తెలుసుకున్న వెట్రివేలు గారు ఒకసారి కలవమని కబురు చేయడంతో అప్పటికే అతుల్య విషయంలో ఆయనంటే ఏర్పడ్డ అభిమానం వల్ల తను కూడా ఆయన్ని కలవాలని అనుకున్నాడు. అనుకున్న విధంగానే మామ అల్లుడు కలుసుకోవడమే కాదు, ఇద్దరూ చేతులు కలిపి అతుల్య మైండ్ సెట్ మార్చి ఆమెను సెల్వరాఘవన్ గారు కోరుకున్న విధంగా ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొనేలా చేసి ఆయన కూతురి కోసం వదిలి వెళ్ళిన బాధ్యతలు అతుల్య కష్టంగా కాకుండా ఇష్టంగా నెరవేర్చేలా చేసి అతుల్యనే స్వయంగా వెట్రివేల్ గారిని శిక్షించేలా చేయాలి అని అనుకున్నారు. అనుకున్న విధంగానే శక్తి తన సాయశక్తుల అతుల్యలో ధైర్యం నింపి రియాలిటీ చూపించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కానీ ఆమెకు నిజాలు తెలిస్తేనే కానీ ఆమెలో మార్పు రాదని నిర్ధారణకు వచ్చిన శక్తి అదే విషయం వెట్రివేలు గారితో షేర్ చేసి ఈరోజు ఇలా దశ్వంత్తో కలిసి అతుల్య ముందుకు వచ్చేలా ప్లాన్ చేసుకున్నారు.
ఈ మధ్యలోనే వెట్రివేల్ గారి ద్వారా పరిచయమైన దశ్వంత్ శక్తిలకు మంచి ఫ్రెండ్ అవ్వడమే కాదు, కొన్ని నిజాలు కూడా తెలుసుకున్నారు. ఇక ప్రస్తుతానికి వస్తే వెట్రివేల్ గారు చెప్పిందంతా విన్న అతుల్య ఇన్నాళ్ళు తన తల్లిదండ్రుల మరణం వెనుక ఉన్న రహస్యం వల్ల మనసులో భయాన్ని బాధను అణుచుకుని తనలో తానే కుమిలిపోయింది. ఇప్పుడు అవన్నీ గుర్తుకు రావడం, పైగా అప్పటికే తన చేతకానితనానికి, పిరికితనానికి, తన తండ్రి కోరిక మరుగున పడేలా చేయబోయిన తన పిచ్చితనానికి తన మీద తనే కోప్పడుతూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఇన్నాళ్ళు మనసులో గూడు కట్టుకుపోయిన బాధ కదా మరి. ఆమె ఏడుస్తూ ఉంటే అందరూ దగ్గరికి తీసుకున్నారే కానీ ఒక్కరు కూడా ఆమెను ఓదార్చే ప్రయత్నం చేయలేదు. కనీసం అలా అయినా ఆమె బాధ కాస్తైనా తగ్గుతుందన్న ఆలోచనతో ఎవరికీ వారు అతుల్యను బాధగా చూస్తేనే ఆమె కన్నీళ్లు ఒకరు తుడుస్తూ ఉంటే ఆమె వెన్ను ఒకరు నిమురుతూ ఉన్నారు. కాసేపటికి తేరుకున్న అతుల్య అందరినీ వదిలేసి వెట్రివేల్ గారిని హగ్ చేసుకుని, I'm sorry చిత్తప్ప, చిన్నప్పటి నుండి నువ్వంటే పిచ్చి భయం పెట్టుకుని నీ నుండి నేను దూరంగా ఉంటూ నా మీదే ప్రాణం పెట్టుకున్న నిన్ను నేనెంత కష్టపెట్టానో తెలుసుకోలేకపోయాను, I'm sorry అంటూ కన్నీళ్లతో చిన్నపిల్లలా ఆయన గుండెల్లో ఒదిగిపోయింది. ఆయన కూడా కూతుర్ని దగ్గరికి తీసుకుని ప్రేమగా ఆమె తల నిమురుతూ ఉండిపోయారు. వల్లీగారు ఆ ఇద్దరిని ఎలా అయితే చూడాలి అని ఇన్నాళ్ళు కలలుగన్నారో ఇప్పుడు అలా చూసేసరికి కన్నీళ్లతో నవ్వుతూ మనసులోనే దేవుడికి మరియు ఎదురుగా ఉన్న అల్లుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇక కాసేపటికి అందరికీ మనసులో పెద్ద భారం దిగినట్టు అనిపిస్తుంటే తేలికైన మనసులతో వల్లీగారి చేతి వంట టేస్ట్ చేయాలని అందరూ హాల్లో కూర్చుని కబుర్లతో ఉండగా ఎందుకో సడన్గా అతుల్యకు బాలన్ గారు గుర్తొచ్చి, చిత్తప్ప, బాలన్ అంకుల్ ఫ్యామిలీ ఏమయ్యారు అని అడిగింది. ఆ ప్రశ్నకు వెట్రివేల్ గారు బాధగా, ఆ దుర్మార్గుడు బాలన్ ఫ్యామిలీని మొత్తాన్ని చంపేశాడమ్మా. నేను వాడి ఆలోచన పసిగట్టి వాళ్ళని సేవ్ చేయాలి అని అనుకుని రియాక్ట్ అయ్యేసరికి బాలన్ కొడుకు మాత్రమే ప్రాణాలతో మిగిలాడు అని చెప్పారు. జరిగింది గుర్తు చేసుకుని బాధపడుతూ ఆయన చెప్పింది విని అక్కడున్న అందరూ మౌనం దాలిస్తే అతుల్య బాధగా, ఇంతకీ వాళ్ళ అబ్బాయి ఎక్కడున్నాడు చిత్తప్ప అని అడిగింది, అతను ఎలా ఉంటాడో తెలుసుకుందామన్న క్యూరియాసిటీతో. ఆ ప్రశ్నకు వెట్రివేల్ గారు చిన్న చిరునవ్వుతో, వాడిని కాపాడినప్పుడు నాకు వాడిలో వాడి తండ్రి కనిపించాడురా. నిన్ను చదివిస్తాను అంటే హ్యాపీగా ఒప్పుకుని చదువుకుని మంచి జాబ్ తెచ్చుకుని మా నాన్న కాపాడిన ప్రాణాన్ని కాపాడే బాధ్యత నాకు కూడా ఉంది సార్ అని నన్ను ఎలాగో ఒప్పించి చిన్న వయసులోనే నీకు సెక్యూరిటీ ఇన్ఛార్జిగా ఛార్జ్ తీసుకున్నాడు అని చెప్పి ఆయన చెప్పింది అంతా పూర్తిగా అర్థం చేసుకున్న అతుల్య సంతోషంగా సెందిల్లన్నా అని అరిచింది. దానికి వెట్రివేలు గారు నవ్వుతూ అవును అని తల ఊపడంతో అప్పుడే లోపలికి వస్తున్న సెందిల్కి ఎదురెళ్ళి I'm sorry and thank you so much అన్నా అని సెందిల్ చేతులు పట్టుకుని అభిమానంగా అతన్ని హగ్ చేసుకుంది. అతను అభిమానంగా అతుల్య తల నిమిరి, అమ్మ అతుల్య, నిన్ను సెల్వాసార్ ఎలా అయితే చూడాలి అనుకున్నారో నువ్వు అలా మారి ఆయన నీ కోసం వదిలి వెళ్ళిన బాధ్యతలు నెరవేరిస్తే అందరికంటే ఆయనే ఎక్కువ సంతోషిస్తారు అని అనడంతో అందరూ అతుల్య సమాధానం కోసం ఆమె వైపే చూస్తూ ఉన్నారు. ఇక అతుల్య వెట్రిమారన్కి ఎదురెళ్లే ధైర్యం చేయగలుగుతుందా? అసలు వెట్రిమారన్ గారు ఏమైనట్టు? మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.